నిలిచి ఉండని ఎడల వాడు తీగవలే బయట పారవేయబడి ఎండిపోవును. మనుష్యులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పడవేతురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రి మహిమపరచబడును. హల్లెలూయా. అప్పుడు మీరు నా శిష్యులు అనబడతారు. హల్లెలూయా. అయితే ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు ద్రాక్షవల్లి అయినాడు. యేసుక్రీస్తు ప్రభు వారు సంఘానికి శిరస్సు అయినాడు. మనమందరము ఆయన అవయవములై ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభు వారు నిజమైన ద్రాక్షవల్లి అయినాడు. మనమందరము ఆయనలో అంటుకట్టబడ్డ తీగలమైనాం. అయితే ఏ తీగైనా నేను క్రిస్మస్ ట్రీకి అంటుకట్టబడతా అన్నావా, కత్తిరించి పడేసి పక్కన పడేస్తే ఏమైతుంది? ఎండిపోతుంది. మనుషులందరూ తీసి దాన్ని ఎక్కడేస్తారట? అగ్నిలో పారవేస్తారట. హల్లెలూయా. ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఇక క్రిస్మస్ ట్రీని పెడదామా వద్దా మీ ఇష్టం. శాంతా క్లాస్ ని ఆరాధిద్దామా, శాంతా క్లాస్ తో కలిసి డాన్స్ వేద్దామా వద్దా మీ ఇష్టం. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు ఎవరిని బలవంతం చేయలేదు. దేవుడు మనల్ని తన స్వరూపమందు చేసుకొని దేవుడు మనకి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని ఇచ్చాడు. జీవమును మరణమును నీ ఎదుట ఉంచి ఉన్నాను, చీకటిని వెలుగును నీ ఎదుట ఉంచి ఉన్నాను, మంచిని చెడ్డను నీ ఎదుట ఉంచును, మంచి చెడ్డల తెలివినిచ్చును, జీవవృక్షమును రెండింటిని నీ ఎదుట ఉంచి ఉన్నాను. డిసైడ్ చేసుకోవాల్సింది నువ్వే. హల్లెలూయా. మనుషులు కల్పించిన కల్పనా పద్ధతుల వైపు మళ్ళుతావా? క్రిస్మస్ తాత ఇచ్చే బహుమానాలు కావాలా? దేవుడే ఇచ్చినటువంటి బహుమానమైన యేసుక్రీస్తు కావాలా? ఆలోచించండి. క్రిస్మస్ ట్రీ అనే ఆచారాన్ని, బైబిల్లో లేని ఆచారాన్ని ఆచరిద్దామా, లేకపోతే నిజమైన ద్రాక్షవల్లికి అంటుకట్టబడి ఉందామా? మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీరు ఏం చేస్తారు? ఫలించెదరు. మీలో అన్య ఆచారాలు, అన్య పద్ధతులు, అన్య ఆలోచనలు ఉన్నట్టయితే మీరు క్రిస్మస్ ట్రీకి అంటుకట్టబడాలనుకుంటున్నారు. అబద్ధపు బూటకపు ద్రాక్షవల్లికి, బూటకపు ట్రీకి మీరు అంటుకట్టబడాలనుకుంటున్నారు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నిజమైన ద్రాక్షవల్లికి అంటుకట్టబడి, మీ యందు నా మాటలు నిలిచి ఉంటే మీరు నా యందు అంటుకట్టబడితే లెక్క. హల్లెలూయా. నా మాటలు, నా ఆజ్ఞలు, నా వాక్యం ఏదైతే ఉందో అది మీలో నిలిచి ఉంటే అప్పుడు మీరు ఫలిస్తారు. అప్పుడు మీరు నా యందు అంటుకట్టబడ్డవారే అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆ క్రిస్మస్ ట్రీ సంవత్సరం అంతా పచ్చగానే ఉంటుందట, కానీ మరి ఫలాలు లేవు. ఏమన్నా సుఖమా?
దేవుడు ఒక వృక్షం గురించి కూడా మాట్లాడుతూ దాన్ని అంజూరపు చెట్టుని శపిస్తాడు దేవుడు. ఎందుకంటే అది కూడా పచ్చగా ఉందట, కానీ ఫలాలు లేవు. అప్పుడు దాన్ని ఏం చేసింది దేవుడు? శపించింది కదా, నువ్వు ఎప్పటికీ పండుగ కాపు కాయకుండా అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు శపిస్తుంది. అట్లనే ప్రియ దేవుని బిడ్డలారా, పచ్చగున్నంత మాత్రాన సరిపోదు. మనం కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకున్నంత మాత్రాన పండగ అయిపోదు. ఏముండాలా? క్రీస్తుని ఆరాధించే తత్వం మనలో ఉండాలా, ఆత్మను కలిగి ఉండాలా, వాక్యాన్ని కలిగి ఉండాలా. అప్పుడు మనం పచ్చగా ఉండడమే కాదు, ఫలించే వారం కూడా అయి ఉంటాం. నిజమైన ద్రాక్షవల్లిలో అంటుకట్టబడిన వారం అయి ఉంటాం. అది నిజమైన క్రిస్మస్. హల్లెలూయా. కొత్త బట్టలు వేసుకోవద్దని చెప్తున్నాడా దేవుడు? డెకరేషన్ చేసుకోవద్దని చెప్తున్నా దేవుడు? కానీ ఈ ప్రపంచంలో ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను కలిగించక ముందే, ఆదామును అవ్వను కలిగించక ముందే, పుట్టించక ముందే ఆయన ఒక పని చేశాడు. ఏం పని చేశాడు తెలుసా? మొట్టమొదట ఆయన వెలుగును కలిగించాడు, జలములు కలిగించాడు, జలచర రాశులను కలిగించాడు, ఇంకా సూర్యుని కలిగించాడు, చంద్రుని కలిగించాడు, భూమిని కలిగించాడు. ఎందుకోసం కలిగించాడు అంటారు? చెప్పాలా? ఎందుకోసం కలిగించాడు అంటారు? రేపొద్దున నా కుమారుని నేను కనబోతున్నా, నా కుమారుని కుమార్తెను తయారు చేసుకోబోతున్నా, వాళ్ళ కోసం ముందే 6 రోజుల ముందే తయారు చేసి పెట్టిండట అన్ని. నీ పిల్లల కోసం నువ్వు ఆట బొమ్మల్ని, టెడ్డీ బేర్లని, ఆట వస్తువుల్ని కొని నా కుమారుడు నా కుమార్తె సంతోషపడాలని చెప్పి తీసుకొచ్చుకుంటామా మనం? చిన్న పిల్లలు గాజులు, కొత్తలు ఏంటంటే కొనుక్కొచ్చుకుంటారు కదా పిల్లలకి. అట్లే దేవుడు కూడా నిన్ను సంతోషపెట్టడం కోసం, నన్ను సంతోషపెట్టడం కోసం మనం పుట్టక ముందే మానవుడిని ఆరో దినమున సృష్టించాడు. సో మనల్ని కలగక ముందే ఆయన ముందు మన కోసం, మన ఆనందం కోసం, మన సంతోషం కోసం పక్షుల్ని. ఇప్పుడు చిన్నపిల్లల్ని చూడండి, ఎప్పుడైనా ఒక చిన్న కుక్క పిల్ల వచ్చిందనుకో, వాడి ఆనందానికి అవధులు ఉండవు. హ్యాపీగా ఫీల్ అవుతాడు, చప్పట్లు కొడుతుంటాడు. చిన్నప్పుడు మనం, ఇప్పుడు మనకు పెద్ద ఆనందం అనిపించదు, కానీ పైకి చూసినప్పుడు చిన్నప్పుడు అన్నం తినిపించినప్పుడు చందమామ రావే అనుకుంటూ గోరుముద్దలు తినిపిస్తుంటే వాడు చందమామ చూసి హ్యాపీగా ఆనందంగా ఇస్తాడు, స్టార్లు చూసి చప్పట్లు కొడుతుంటాడు. ఇప్పుడు ఒక కుందేలు చూసింది అనుకో, వాడు ఆనందం ఎట్లుంటది? అవధులు ఉండవు. చిన్నపిల్లలమైన మనం కూడా చిన్నపిల్లల స్వభావం కలిగి దేవుణ్ణి ఆరాధించాలి. ఒకళ్ళొకళ్ళు క్షమించుకోవాలి, ఒకరినొకరు ఆనందించుకోవాలి. ఇప్పుడు మీ కక్షలతోటి కార్పణ్యాలతోటి మనసులో ఒకటి పెట్టుకొని పండగ చేసుకోగలుగుతారా? అయ్యే పనేనా అది? సమాధానం లేకుండా పండగ అయిద్దా? హల్లెలూయా. ఒక వర్గం అటు కూర్చొని ఒక వర్గం ఇటు కూర్చుంది అనుకో, ఒక అన్నగారి వర్గం అటు కూర్చొని ఒక అక్క గారి వర్గం ఇటు కూర్చుంది అనుకోండి, పండగ లెక్కన ఉంటుందా? హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అన్ని ఆచారాలు, ఈ అన్ని నేను క్రిస్మస్ ట్రీ కావాలి, నేను నా క్రిస్మస్ ట్రీ అంటు కట్టబడుతాను, నేను ద్రాక్షవల్లికి అంటు కట్టబడను, వాక్యానుసారంగా నడుచుకోను, ఈ లోక పద్ధతుల్లో అయితే నేను ఎంజాయ్ చేస్తా అంటావా? అప్పుడు దేవుడు అంటున్నంటే కత్తిరించేస్తా, ఈ కొమ్మను కత్తిరించేసి అటు పడేస్తా, అది ఎండిపోద్ది. ఎండిపోతే మనుషులే తీసేసి దాన్ని ఏం చేస్తారు? అగ్నిలో పడవేస్తారు. కనుక అన్ని ఆచారాలను మనుషులు కల్పించిన పద్ధతులను మీరు ఆచరించకండి అంటున్నాడు. అయితే ఆచరించాలా వద్దా అనేది కూడా నీకు స్వేచ్ఛనిచ్చాడు దేవుడు. హల్లెలూయా. నీ ఇష్టం, ఎంజాయ్ చేసేవాడు. ఇది ఆస్తులు పాస్తులు సమకూర్చుకుంటావేమో సమకూర్చుకో, అలంకరణ చేసుకుంటావేమో చేసుకో, కానీ అన్నిటికంటే నీ మనసు ఎవరి మీద ఉండాలా? అలంకరణ మీద ఉండకూడదు. నీ మనసు ఎవరి మీద ఉండాలా? దేవుడి మీద ఉండాలి, క్రీస్తు మీద ఉండాలా. క్రీస్తుని ఆరాధించడంలో నీ మనసు ఉండాలా. అన్ని పద్ధతుల్లో నువ్వు పద్ధతులు పక్కన పెట్టి క్రీస్తుని ఆరాధించడం బ్రహ్మాండమైన ఒరిజినల్ విశ్వాసం యొక్క లక్షణం. కాకపోతే కొంతమందికి పండగ కదా అని చెప్పేసి కొన్ని చేస్తుంటారు. అయితే అవి చేయొద్దు అని నేను అనట్లేదు, అది దేవుడే మీకు స్వేచ్ఛనిచ్చాడు, మీ ఇష్టం అది. కానీ దేవుడి కంటే ఎక్కువ ప్రేమిస్తే మాత్రం అది విగ్రహారాధన. చెట్టును ఆరాధించిన, శాంతాక్లాస్ని ఆరాధించిన, ఇప్పుడు మరియమ్మ గారిని పాపం ఈరోజు ఆమె మంచిది, ఆమె గొప్ప భక్తి పరురాలు, ఆమె కంటే గొప్ప భక్తి పరురాలు ఆనాటి స్త్రీలలో లేరు, ఈనాటి స్త్రీలలో లేరని అనుకోవచ్చు. చాలా మంది గొప్ప స్త్రీలు ఉన్నారు, అన్న అని చెప్పేసి, పెనిన్నా అని చెప్పేసి, ఇంకా చాలా మంది గొప్ప గొప్ప స్త్రీలు ఉన్నప్పటికీ కూడా మరియని ఎందుకు ఎంచుకున్నాడు దేవుడు? ఆమె దీనురాలు, ఆమె పరిశుద్ధమైన కన్యక కనుక ఆమె ఎంచుకున్నాడు. అది మనకు కావాలా? నువ్వు చూజ్ చేసుకోవాలా, పరిశుద్ధతను చూజ్ చేసుకోవాలా. దేవుడు నీకు స్వతంత్రాన్ని ఇచ్చాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నీ మనసు శాంతా క్లాస్ మీద ఉండకూడదు, నీ మనసు క్రిస్మస్ ట్రీ మీద ఉండకూడదు. ఇంకా ఇంకొంతమంది అంటున్నారు, ఏమని అంటున్నారు? క్రిస్మస్ అంటే ఒకటి స్టార్ అన్నాడట. హల్లెలూయా. అయితే ఇప్పుడు ఇంటి మీద నక్షత్రం పెట్టుకోవద్దని నేను చెప్తాను నేను అనుకుంటున్నారా మీరు? క్రిస్మస్ ట్రీని ఇప్పుడు నక్షత్రాన్ని మీరు ఇంటి మీద పెట్టుకోండి, నేను వద్దంటలేను. అది క్రైస్తవులకి సింబల్ కావచ్చు, కొంతమందికి పండగ సింబల్ కావచ్చు. కానీ దేవుడు అంటే ఏమంటున్నాడంటే నువ్వే ఒక నక్షత్రానివి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నా నక్షత్రాన్ని నువ్వే నానా. అది కాదు, కృత్రిమ నక్షత్రం కాదు, నా నక్షత్రాన్ని నువ్వే. నువ్వు నాలో వెలుగొందాలా, నాలో బలపడాలా, నీలో ఉన్న చీకటిని తీసుకోవాలా, నీలో ఉన్న చీకటి స్వభావాన్ని తొలగించుకోవాలా, నీలో ఉన్నటువంటి ఆ చెడ్డ లక్షణాలు ఉన్నాయి చూసారా, క్షమించలేని గుణం, ఆ ఓర్వలేని తనం, ఈ ఒకరు మంచిగా బ్రతికితే ఒకరు మంచి బట్టలు వేసుకుంటే ఓర్వలేని తనం, సంథింగ్, ఇంకా ఇతరుల మీద చాడీలు చెప్పే తత్వం, ఈ పాపపు లక్షణాలు, చీడ ఉంటుంది చూసారా, అవి తీసేసుకోమంటున్నాడు. లోపలికి పోవునది ఏది పాపం కాదట, కానీ నీ లోపల నుండి వచ్చినదే పాపం అంట. అంటే నీ ఆలోచనలు కావచ్చు, నీ మాటలు కావచ్చు, ఇవే పాపం అంట.
హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నువ్వే నా నక్షత్రాన్ని అంటున్నాడు. చదువుదాం దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఎంతమంది స్టార్లు ఇంటి మీద పెట్టుకున్నారో నాకు తెలియదు, కానీ ఎంతమంది దేవుడు ఇప్పుడు అడుగుతున్నాడు, ఎంతమందిని మీరు స్టార్లుగా మలిచారు, ఎంతమంది మీరు స్టార్లుగా నక్షత్రాలుగా ఉన్నారు అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనం. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, మీరు తీసేసరికి సంవత్సరం అయ్యేటట్టుంది, నేను చెప్తాను వినండి. ఏమని రాయబడి ఉంటుందంటే, అనేకులను దేవుని తట్టు ఎవరైతే త్రిప్పుతారో వారు ఆకాశమందలి నక్షత్రముల వలె తేజరిల్లుదురు అని ఉంటది. హల్లెలూయా. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో చూడండి, నాకే చూడండి, వద్దులేండి మీరు తీయర్లే కానీ వాళ్ళ నాకే చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, అనేకులను దేవుని వైపు, నీతి సూర్యుడి వైపు అనేక నక్షత్రాలను ఎవరైతే త్రిప్పుతారో, అనేక మంది వ్యక్తులను దేవుని వైపు, అనేక ఆత్మల్ని దేవుడి దగ్గరికి ఎవరు తీసుకొస్తారో వాళ్ళు తేజోమండలంలోని నక్షత్రముల వలె తేజరిల్లుదురు. హల్లెలూయా. మరి మీరు నక్షత్రాలేనా? ఎంతమందిని తిప్పారు మరి మీరు దేవుని వద్దకు, దేవుని సన్నిధానానికి ఎంతమందిని నడిపించారు అని దేవుడు అడుగుతున్నాడు. ఇంటి మీద నక్షత్రం పెట్టుకోవద్దని నేను చెప్పట్లేనమ్మా, మీ ఇష్టం, అది మీ స్వేచ్ఛ. కానీ ఎవనికి వాని వాని క్రియల చొప్పున వానికి జీతం నా యొద్ద సిద్ధంగా ఉందంటున్నాడు దేవుడు. కాబట్టి అది మీ వివేచనకే నేను వదిలేస్తున్నాను.